రైట్ డీటెయిల్ చూస్తే మంచిర్యాల జిల్లాలోని నస్పూర్లో గల సమీకృత జిల్లా కార్యాలయాల భవన సమావేశ మందిరంలో రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్, అదనపు కలెక్టర్ బి రాహుల్, డిసిపి అశోక్ కుమార్, జిల్లా వ్యవసాయ అధికారి సురేఖతో కలిసి వ్యవసాయ శాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సంతోష్ మాట్లాడుతూ వ్యవసాయ రంగంలో బీటీ పత్తి విత్తనాలతో పాటు బోల్ గార్డ్ 1, 2 రకాలను చట్టబద్ధంగా ఉపయోగించడం జరుగుతుందని, బోల్ గార్డ్ 3 రకాన్ని నిషేధించడం జరిగిందని, వీటిని ఉపయోగించడం చట్టరీత్యా నేరమని తెలిపారు.
సో ఇల్లీగల్ అయినా కూడా, గవర్నమెంట్ పర్మిషన్ లేకపోయినా కూడా ఫార్మర్స్ ఎందుకు దీనికి తీసుకోవాలి, దాన్ని ఎందుకు పెంచుకోవాలనుకుంటారంటే, పెద్ద ఫార్మర్స్ 4-5 ఏకర్స్ ఉన్న వాళ్ళు, 5-6 ఏకర్స్ ఉన్న వాళ్ళు, దానికి మనము ఈ కాటన్ కి ఈ వీడిసైడ్స్ అన్ని చచ్చిపోవడానికి ఒక టైప్ ఆఫ్ గ్లైఫోసేట్ అని ఒక వీడిసైడ్ వాడతాం. గ్లైఫోసేట్ అన్ని చనిపోతాయి కానీ ఈ పత్తి రకము చనిపోతుంది. దానివల్ల ఏంటిదంటే వాళ్ళకు అందరు మంచి farmers, genuine farmers, progressive farmers ఉంటారు. సో వాళ్ళు ఇక్కడ ఇట్లాంటి టైప్ ఆఫ్ కాటన్ పర్చేస్ చేస్తున్నారు కాబట్టి ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నాం అన్నప్పుడు మనం అక్కడికి వెళ్ళి దాన్ని సీజ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్ గా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయడం, ఫర్దర్ గా ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది.
Gone to Karnataka area. Then it is confirmed. Then there was a two parties waiting for him, and one is stationed at the Telangana border to Karnataka, and another is searching behind it. So gradually we got the information, and suddenly we lost అట్లా కూడా పెట్టుకోవచ్చు. సో ఇలా ఇన్ని రకాలుగా స్మగ్లింగ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో దీన్ని అరికట్టాలంటే చాలా పేషెన్స్ తో, చాలా నాక్ తో, ఇంటెలిజెన్స్ తో, ఇన్ఫర్మేషన్ బేస్డ్ పెట్టుకొని చేసుకొని చేస్తే మనం డెఫినెట్ గా వాళ్ళ యొక్క అఫెండర్స్ పట్టుకోవడం జరుగుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.